మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నారండి మా మెయిన్ స్పాన్సర్స్ అన్విత డైరెక్టర్స్ నాగభూషణం గారు, సంతోష్ గారు, విజయ్ గారు, మురళి గారు బొకేస్ అందజేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నామండి.
ఫోటో అయిపోయిన తర్వాత అందరిని కింద కూర్చోమంటే బెటర్ కదా. అందరిని కింద కూర్చోమని చెప్పండి. ఫోటో అయిపోయాక దిగకపోతే చూడండి స్టేజ్ ఎలా ఉంది.
రచ్చ రవి నన్ను కింద కూర్చో, ఇద్దరు కలిసి దిగుతా ఉంటావు ఫోటో అంటే నీ హైట్కి వద్దాం, నేను ది- కూర్చుందాం అంటే నువ్వు మళ్ళీ కూర్చొని పక్కన నిన్నోడే కూర్చోమంది. నేనన్నాను, నేను చెప్తా అందరితో, కూర్చో ఇప్పుడు కూర్చో, లే కూర్చో, లే కూర్చో అమ్మా. సరే, అంత మా ఆర్టిస్టు సంయుక్త మీనన్ ఆవిడ ఎంతో అద్భుతంగా, ముందు మురళీమోహన్ గారి గురించి చెప్పాలి. అన్నదమ్ముల అనుబంధం ఆయన గుర్తు చేశారు. అందులో ఆయన నా అన్న క్యారెక్టర్ చేశారు, మా నాన్నగారు తమ్ముడి పాత్ర చేశారు. అలాగే నిర్మాతగా కూడా నాతో భారతంలో భారచంద్రుడు సినిమా తీయడం జరిగింది. ఈ పాత్రలో ఒక మాట అన్నారు ఆయన, ఇంత పెద్ద సినిమాలో ఇంత చిన్న పాత్రని కాదు, ఇంత చిన్నది కాదు, నాకంటే పెద్ద పాత్ర చిన్నదైన సినిమాలో ఒక సంధానకర్త, సినిమాకి జనానికి ఒక సంధానకర్త ఆయన, భక్తికి భగవంతుడికి సంధానకర్త. ఈ ఈ ఈ సినిమాలు ఏంటంటే అఖండ ఒకటిలో పిల్లల జోలికి వెళ్ళినా, ధర్మం జోలికి వెళ్ళినా, ప్రకృతి జోలికి వెళ్ళినా దేవుడు మనిషిలో ఆవహిస్తాడు అన్నది మేము చూపించాం. ఈ సినిమాలో అది కాదు, ధర్మం ఇంకా మితిమీరితే వీటిలన్నిటికీ వీటిలన్నిటిని దాటి అకృత్యాలు ఇవన్నీ మితిమీరితే అప్పుడు మనిషే ఆ దైవాన్ని ఆహ్వా ఆవాహించుకుంటాడు తనలో అన్నదే ఈ సినిమా. రెండు ముక్కల్లో చెప్పా, కట్టే కొట్టే తెచ్చే. రేపు చూస్తారు సినిమా అద్భుతంగా వచ్చింది. అలాగే మా హీరోయిన్ సంయుక్త మీనన్ అద్భుతంగా మంచి క్యారెక్టరు, ఆ, చాలా బాగా చేసింది. ఆ, అటు డాన్స్ చూశారు ఆవిడ, ఆ, సోయగాలు. అలాగే బ- రేపు ప- సీన్స్ ఉన్నాయి బ్రహ్మాండమైన అద్భుతంగా ఆవిడ రాణించిన నటించిన రాణించిన సీన్స్ చాలా ఉన్నాయి.